హాయ్ అండి అందరికీ. అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను స్కూల్కి వెళ్ళానండి. స్కూల్ ఫీజు కట్టేసి ఇంకా వస్తుంటే పక్కన ఇక్కడ మట్టి పాత్రలు అమ్ముతున్నారనమాట రోడ్డు పక్కన. ఇక ఇక్కడి నుంచి స్టార్ట్ చేసిన నా వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుందండి ఈ వ్లాగు. చివరి వరకు చూడండి. ఇదైతే మనకి ఫస్ట్ తారీఖు వ్లాగ్ అనమాట. ఫస్ట్ తారీఖు మనం ఇంట్లోకి తెచ్చుకునే సరుకుల్లో మనం ఎంతెంత సేవ్ చేయొచ్చు, అలాగే ఎలా మనీని ఆదా చేయొచ్చు అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఈ మట్టి పాత్రలు అమ్మే ప్లేస్లో నేను ఎందుకు ఆగానంటే కుకింగ్ చేసుకోవడానికి ఒక మూకుడిని కొంటున్నానండి, మట్టి మూకుడిని. అలాగే ఒక డిబ్బీని కూడా కొంటున్నాను. డిబ్బీ ఎప్పుడు కూడా మనకి మట్టిదై ఉండాలండి. అది ఫుల్ అయిన వెంటనే బద్దలు కొట్టుకునేలాగా అలా అయితేనే బాగుంటుంది థ్రిల్లింగ్గా. మామూలుగా మనకి ఏదైనా బాక్స్ లాగా ఉండి డోర్ లాంటిది ఉంటే అలా ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా. ఇక్కడ రోళ్ళు కూడా ఉన్నాయండి. ఇవైతే ఆరు వందలు ఐదు వందలు అలా చెప్తున్నారు, రేట్లు ఎక్కువ చెప్తున్నారు. కొంచెం అడిగితే తగ్గిస్తారనుకుంటా. ఇదిగోండి మట్టి మట్టి బొమ్మలు అన్నమాట ఇవన్నీ చూడండి. ఈ రాధాకృష్ణుడి బొమ్మ, అలాగే ఇక్కడ వెం వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా ఉంది. అలాగే ఇక్కడ చూసారు కదా బుద్ధుడు బుద్ధుడి విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో. మనం ప్లెజెంట్గా ఉండడం కోసం ఈ బుద్ధుడి విగ్రహాలని ఎక్కువగా మనం పట్టుకెళ్ళి మన పెరట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా బాగుంటుంది. ఇంట్లో మ్యాక్సిమం మనకి ఏంటి మెడిటేషన్ చేసిన ప్లేస్లో ఎక్కువ పెడతారు కదా బుద్ధుడి బొమ్మ. సైలెంట్ వాతావరణం, ఒక పాజిటివ్ వైబ్స్ కోసం. ఇదిగోండి ఇలా ఈ రోడ్డు పక్కన పెట్టారనమాట. ఇంకా వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఆగి చాలామంది కొనుక్కుంటున్నారు. ఇదిగోండి డిబ్బీలు అయితే చూడండి అక్కడ పెట్టారు. ఇదైతే ఒకటి తీసుకున్నాను ఆల్రెడీ. ఆ వైపుని తీసేసుకుని ఇంక ఈ వైపుకి వచ్చేసాను. నేను తీసుకున్న డిబ్బీ చూపిస్తానండి. మట్టిదే, చాలా పెద్దదనమాట. హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఇదిగోండి రాబోయేది ఇంకా వేసాకాలం. ఈ మట్టి పాత్రలు మట్టి కుండని పట్టుకెళ్ళి వాటర్ వేసుకున్నామంటే చల్లదనంతో పాటు మంచి ఆరోగ్యం కూడా కదా. ఇప్పుడు ఎక్కువ మట్టి పాత్రలనే వాడుతున్నారండి. ఆరోగ్యం మీద చాలామందికి అవేర్నెస్ వచ్చింది కదా, అందుకోసం. ఇవిగోండి ఇంతకుముందు నేను ఇక్కడ ఒక దాకను కొన్నానండి. దానికైతే మూత బద్దలేసిపోయిందనమాట. ఇక మూత వేరేగా కొందాం అనుకున్నాను. అలాగే ఈ చిన్న మూకుడిని తీసుకుందాం అనుకున్నాను. ఫస్ట్ అయితే ఈ చిన్న ముక్కుడు సరిపోద్దులే అనుకున్నాను, కానీ పెద్దదే తీసుకున్నానండి. నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తాను నేను ఎంత పెద్దది తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ మట్టి పాత్ర సీజనింగ్ కూడా చూపిస్తాను, ఎలా వాడాలో, వంటకి ఎలా సిద్ధం చేసుకోవాలో. ఫస్ట్ నేను తీసుకున్న ఈ మట్టి పాత్రలో ఏం వంట వండుతున్నా కూడా చూపిస్తాను మీకైతే ఈ ఈ వ్లాగ్లో. ఇదిగోండి ఈ దాకా అయితే ఆల్రెడీ నేను తీసుకున్నానండి. ఈ దాకా నాకైతే టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. మరి రేట్లు ఎలా ఉంటాయో బయట నాకైతే తెలియదు, కానీ దీని మీద మూతతో పలంగా ఇలాంటిది ఇంతకుముందు తీసుకున్నాను ఇక్కడే. అదైతే మూత బద్దలేసిపోయిందండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. మట్టి పాత్రలు కొనడం కాదు, వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. నేను ఏదో షార్ట్ వీడియో బిర్యానీది చేస్తుంటే ఇలా గబుక్కుని చేయి తగిలి కిందడి బద్దలేసిపోయిందన్నమాట. నా దగ్గర అయితే మూత లేదు దానికి. ఇక్కడ వేరేది ఉందేమో అడుగుదాం అనుకున్నాను, కానీ లేదనేసి ఇంక ఊరుకున్నాను. అయితే లిడ్ మూత దాని మీద పెడుతున్నాను అనమాట. ఇదిగోండి, నేనైతే ఈ డిబ్బీ తీసుకున్నాను. చాలా పెద్దది, హండ్రెడ్ రూపీస్ అనమాట.
ఇలా మట్టితో
తయారు చేసిన డిబ్బీ అయితేనే మంచిగా అనిపిస్తుంది నాకైతే. అది నిండాక ఫుల్ అయిపోయాక అప్పుడు బద్దలు కొడితే చాలా బాగుంటుంది థ్రిల్లింగ్గా. మనం అలా కాకుండా ఏదన్నా పెట్టు లాంటిది మూత లాంటిది ఉంటే పదే పదే దాన్ని తీసేస్తాం అవసరమైనప్పుడు. ఆ విధానం లేకుండా ఉంటుంది ఈ మట్టి పాత్ర అయితే నాకు తెలుసుండి. ఇదిగోండి, ఈ మట్టి మూకుడైతే నేను వచ్చిన వెంటనే ఇంకా బకెట్లో పెట్టి వాటర్ వేసాను. ఇలా నానబెట్టేయాలండి, పొద్దున్నే సాయంత్రం వరకు బాగా నాననివ్వాలి దీన్ని. ఇదిగోండి బ్లాక్ అన్నమాట. ఈసారి బ్లాక్ తీసుకున్నాను, రెడ్ ఉన్నది ఆల్రెడీ నా దగ్గర అయితే. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. ఇంకా ఫస్ట్ తారీఖు వచ్చిందంటే ఇంకా మనకి సరుకులే కదండి. ఇంక ఇంట్లోకి చాలా మట్టుకు ఉన్నాయండి పప్పులు గట్టా. ఇప్పుడు కందిపప్పు అయితే నేను రేషన్లో తీసుకుంటాను. రేషన్ కందిపప్పు బాగుంటుంది అనమాట. మనకు బయట పాలిష్ కందిపప్పు అమ్ముతారు కానీ అది గమ్మున ఉడుకుతుంది, కానీ నాకు ఎందుకో రేషన్ది పాలిష్ ఉండదు కదా, ఆరోగ్యానికి మంచిదని అది తీసుకుంటాను. కందిపప్పులు ఇంకా మినపప్పు అవన్నీ ఉన్నాయి, మ్యాక్సిమం ఉన్నాయండి ఇంట్లో సరుకులు. ఇంకా కొంచెమే కదా ఉన్నవి అని. ముఖ్యంగా నా చేతిలో ఉంది చూడండి ఈ బిస్కెట్లు. ఈ బిస్కెట్ల కోసమే మేము ఆర్డర్ పెట్టాం ఫ్లిప్కార్ట్లో. మాకైతే ఇక్కడ డీమార్ట్ అయితే లేదండి, చిన్న సూపర్ మార్కెట్ ఉంటుంది మా ఇంటి దగ్గరలో, అక్కడి నుంచి తెచ్చుకుంటాం ఎప్పుడు. అయితే ఈసారి ఫ్లిప్కార్ట్లో పెట్టాను అనమాట ఈ నెలవారీ సరుకులన్నీ కూడా. ఈ ముఖ్యంగా ఈ బిస్కెట్ల కోసం పెట్టుకున్నాం. ఈ బిస్కెట్లు అస్సలు ఇక్కడ ఎక్కడ వెతికినా దొరకవు అన్నమాట, అందుకోసం పెట్టుకున్నాము. కానీ వాటితో పాటు ఈ ఇంకెలాగో పెడుతున్నాం కదా అని నెలవారీ సరుకులు పెట్టేశాను. ఇవన్నీ లేస్ ప్యాకెట్లు అండి, ఇవన్నీ మా పిల్లలు పెట్టుకున్నారనమాట. ఇవి ఆఫర్లో పడ్డాయి అన్నమాట. ఫిఫ్టీ రూపీస్ది థర్టీ రూపీస్కు ఎంతకో వచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పడ్డది అనమాట, ట్వంటీ ఫైవ్కు వచ్చిందనమాట. చాలా తక్కువ ధరకు వస్తున్నాయని ఈ లేస్ ప్యాకెట్లు తీసుకున్నారు. ఇది మూంగ్ దాల్ అండి. మూంగ్ దాల్ అంటే మనకి చాలా ఇష్టం మా చిన్న అబ్బాయికి అయితే. ఇది పెసరపప్పుని చక్కగా నానబెట్టి మనమే ఫ్రై చేసుకోవచ్చు. కానీ వీళ్ళు చేసింది ఏంటో ఆయిల్ లేకుండా ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. మిషన్లో తయారు చేస్తారు కదా, మనకులా కాకుండా. ఎక్కువ మా చిన్న అబ్బాయి కొనుక్కుంటాడు అనమాట. మూంగ్ దాల్ తీసుకున్నాం. అలాగే ఈ సరుకులన్నీ కూడా నేను వెనకాల కెట్టన్లాగా కనపడుతుంది చూడండి, అక్కడ సర్దేస్తాను ఫస్ట్.
ఇదైతే వాషింగ్ మిషన్లో వేసుకునే బట్టల లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ అయితే వన్ సెవెంటీ రూపీస్కి రెండు కేజీలు అనమాట. ఇది అయితే నేనైతే ఎప్పుడు మూడు వందలు పెట్టి ఈ చిన్న చిన్న పదిహేను రూపాయలు ఉంటాయి కదా ప్యాకెట్లు, అవి ము ముప్పై కొంటాను అన్నమాట. అవి ఒక కేజీయే పడుతుంది ఆ మూడు వందలు మనం ఎంఎల్ లెక్క వేసుకుంటే. కానీ ఈ రెండు కేజీలే మనకి ఫ్లిప్కార్ట్ ఒకటి వచ్చింది లిక్విడ్ తీసుకున్నాను వన్ సెవెంటీ రూపీస్కి. మంచిగానే వర్క్ అవుతుందండి, చాలా మనీ సేవ్ అయినట్టే. ఈ బాడీ లోషన్ కానీ ఈ గిన్నెలు తోముకునే ఈ లిక్విడ్ కానీ ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో పడ్డాయి అనమాట.
ఇంకా ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే బయట మనం ఈ డ్రై ఫ్రూట్స్ కొన్నామనుకోండి చాలా రేట్లు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ ఫ్లిప్కార్ట్లో fifty percent offer offer seventy percent offer అని పెట్టారు కదా, చాలా తక్కువ ధరకి వచ్చినట్టు అనిపించింది నాకైతే.
ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్ అలాగే బట్టల లిక్విడ్ చూపించాను కదా, అది కూడా మంచిగా అనిపించిందండి, చాలా తక్కువ ధరకు వచ్చింది. ఈ రెండు ఎక్కువ కాస్ట్ పెట్టుకునేదాన్ని అనమాట.
ఈ ఆ కాస్ట్ లేదు ఈసారి అయితే మనకి మూడు వేలకే ఇవన్నీ వచ్చినాయి అనమాట. నేను బయట అయితే ఇవన్నిటికి నాలుగు వేలన్నా పెట్టవలసి వచ్చాను. ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ అవును, ఒక వెయ్యి రూపాయలు తగ్గినట్టు అనిపించింది. ఇదిగోండి వాల్నట్స్ అయితే చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పడింది అనమాట. వాల్నట్స్ పిల్లలకి నానబెట్టి ఇవ్వడానికి. ఇలాగ బాదం అండి, బాదం కూడా ఇవన్నీ నేను పిల్లలకి నానబెట్టిస్తాను. అలాగే నేను కూడా తీసుకుంటాను. ఆ విధానాన్ని మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్లిప్కార్ట్ నుంచి ఈసారి ఈ షోపులు ట్రై చేద్దామని తీసానండి. నిజంగా లెమన్ ఫ్లేవర్ ఫ్లేవర్ తోటి ఎంత బాగుందో నిజంగా.
రెగ్యులర్గా వాడేదైతే మైసూర్
శాండిల్ అండి, చాలా ధరలు ఎక్కువ ఉంటాయి సబ్బులు అయితే. ఈసారి సబ్బుల మీద కూడా చాలా తక్కువ మనీ ఖర్చు పెట్టినట్టే నేనైతే. ఇది చూడండి, ఇక్కడైతే ఫ్రీడమ్ ఆయిల్, నట్స్ ఆయిల్, అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ ఈ మూడు తీసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ ఒకటి ఉందండి ప్యాకెట్ ఇంట్లో, ఇంకా నాలుగు కూడా మనకి ఈ నెలకి సరిపోతాయి. ఇండియన్ గేట్ బాస్మతి రైస్ అండి ఇవైతే.
కేజీ
తొంభై నాలుగు రూపాయలు పడిందండి. బయట అయితే వన్ థర్టీకే లూజ్ వస్తుంది, గట్టిగా ఉంటుంది ఇంకా రైసు. ఇది స్మూత్గా ఉందన్నమాట, వండాను కదా అందుకే చెప్తున్నాను. బాదం ప్యాకెట్లు వన్ బై వన్ అండి ఆఫరు. ఈ ఖర్జూరం కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు అలాగా ఆఫర్ అన్నమాట, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు. ఆఫర్లో మంచిగా వచ్చినాయి, ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదైతే ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి ఒక డబ్బా తీసుకున్నాను. ఎప్పుడన్నా ఒకసారి ఆవు నెయ్యిని పిల్లలకి పెడతానండి. పదే పదే ఇంట్లో నేను తయారు చేసేది మన గేదె నెయ్యే కదా, ఈ ఆవు నెయ్యి అప్పుడప్పుడు పెడితే పిల్లలకి దగ్గు కపాలు అన్నీ పోతాయని కొంటానన్నమాట.
ఈ కాన్ఫ్లెక్స్ వచ్చేసి రెండు కేజీలండి.
ఎంత తక్కువ ధరకు వచ్చిందంటే అసలు ఆ ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి ఒకసారి చూడండి మీరు, అసలు ధరలన్నీ తక్కువ రేటే. నాకు చాలా మనీ సేవ్ అయినట్టే ఈ నెల అయితే. ఇదిగోండి ఈ ఈ షెల్ఫ్లో అయితే ఇవన్నీ పెట్టేశానండి. సర్ఫ్, సబ్బులు, పేస్ట్లు ఇవి అన్నిటితో కలిపి పెట్టకూడదు, స్మెల్ వచ్చేస్తాయి కదా, వేరేగా పెట్టేశాను అనమాట. ఇది నా మిషన్ ఆయిల్ డబ్బా అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా షెల్ఫ్లో పెట్టేశాను. ఇల్లు క్లీనింగ్ చేసుకునేది, అలాగే బాడీ లోషను అక్కడ పెట్టాను అనమాట. తీసేస్తాను బాడీ లోషను, టేబుల్ మీద పెట్టుకుంటాను. మిగతా సరుకులన్నీ ఈ షెల్ఫ్లో సర్దేసి తర్వాత రోజు డబ్బాలో వేస్తాను అనమాట. తెచ్చిన రోజే నేను గజిబిజి కింద చేయకుండా ఓ పక్కన పెడతాను. పిల్లలు అయితే టేబుల్ మీద పెట్టాను. ఇవన్నీ డబ్బాల్లోకి చింపేసి డబ్బాల్లో వేసేస్తాను అనమాట. ఇవన్నీ లేసులు పిల్లలు తినడానికి అనమాట. నేను ఎక్కువ జంతువులు అవి చేస్తాను, ఎప్పుడన్నా లేసులు కొనుక్కుంటారు మా పిల్లలైతే. ఇదిగోండి వాల్నట్స్ అయితే డబ్బాలకు వేసాను చూడండి, చాలా తక్కువ ధర పడ్డాయండి. అలాగే ఇదిగోండి ఖర్జూరం, ఖర్జూరం ఒక డబ్బాలో వేసేస్తున్నాను. ఇంకా ఈ డబ్బా ఫుల్ అయిపోయిందని కనమాయి ఇంకా వాల్నట్స్లో పెట్టి వేసాను అనమాట. మిగతాయి మిగిలినవి అన్నమాట. రెండు రెండు ప్యాకెట్లు కదా. ఇంకో ఇంకో డబ్బాలోకి బాదం వేసేస్తున్నానండి. ఈ పిల్లలకి నానబెట్టేస్తే నైట్ మాటలు నానబెట్టేస్తే ఉదయం తింటారు. ఇంకా నానబెట్టి ఉదయం తిన్నప్పుడు చాలా స్మూత్గా ఉంటుందండి.
ఖర్జూరం
నానబెట్టకుండా తింటే అంతగా టేస్ట్ కూడా తగ్గినట్టు ఉంటుంది. నానబెట్టుకుంటేనే ఎక్కువ బాగుంటుంది. ఇక సాయంత్రం ఏంటంటే మా అబ్బాయి వచ్చాడు. మా అబ్బాయికి స్నాక్స్ చూడండి, వాల్నట్స్ వేసాను. అలాగే బాదం వేడి నీళ్ళు వేసి తొక్క తీసేసాను. ఇదిగోండి ఖర్జూరము ముక్కల కింద కోసి వేసి అలాగే కొబ్బరి కూడా వేసాను. ఇలా కూడా కలిపేసి పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్గా సాయంత్రం పెట్టేస్తాను అనమాట. మంచి బలం ఉంటుంది, ప్రోటీన్ అందుతుంది, అన్నీ అందుతాయి. ఇంకా ఇందులో కొబ్బరి చాలా మంచిదండి పిల్లలకి, అప్పుడప్పుడు అందిస్తూ ఉండాలి. ఇదిగోండి మా అబ్బాయికి అయితే స్నాక్స్ పెట్టేశాను.
తింటున్నాడు, ఎప్పుడో వచ్చాడు అనమాట. ఇంకా ఎప్పుడైనా స్నాక్స్కి ఏమైనా లేకపోతే కనుక ఇంట్లో వండినవి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కలిపి పెట్టేస్తాను. మా సబ్స్క్రైబర్స్కి బాగుందని చెప్పంటే చెప్తున్నాడు అనమాట.
చెబుతు.
ఇదిగోండి నేనైతే గిన్నెలోకి ఈ ఖర్జూరము అలాగే వాల్నట్స్ బాదం కూడా వేసి ఈ నైట్ నానబెట్టేసాం అనుకోండి, ఉదయానికి బాగా నానిపోతాయి. ఇవైతే పచ్చళ్ళకండి, పచ్చళ్ళ కోసం ఉన్నాయన్నమాట ఈ గిన్నెలు. అయితే ఇలా నానబెట్టుకోవడానికి వీటి మీద మూతలు వచ్చి బాగుంటుందని ఇంక నేను ఇలా వాడతాను అనమాట. ఇలా మూతలు పెట్టేస్తున్నానండి. పెట్టేసి పక్కన పెట్టేస్తే రేపు పొద్దున్నకి బాగా నానిపోతాయి. ఇక బయట నేను నానబెట్టాను చూడండి మూకుడ, అదైతే తీసేసాను నీళ్ళలోంచి. ఉదయం నానబెట్టానండి సాయంత్రం వరకును. ఇదిగోండి బియ్యం కడిగిన నీళ్ళు. ఇంకా ఇలా నానిన మూకిడిని ఒకసారి మనం శుభ్రంగా సబ్బుతోటి వాష్ చేసుకోవడమే. ఎక్కువ సబ్బు లిక్విడ్ కూడా పెట్టకూడదండి. కుండ ఎప్పుడు కూడాను ఇది మట్టి కుండ ఎప్పుడు కూడాను ఈ ఫ్లేవర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనం సబ్బు పెట్టామనుకోండి సబ్బు ఫ్లేవర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకోసం ఎక్కువ శాతం ఎక్కువ సబ్బులు కూడా పెట్టకూడదు. కొంచెం నుకరని అలా పెట్టి చిన్న స్క స్క్రబ్బర్ కంటే క్లాత్ తోటి తోమితే మంచిదండి. ఎక్కువ గీకే వాటితోటి అస్సలు చేయకూడదు. మన స్టీల్ది ఉంటుంది కదా, దాంతో అస్సలు చేయకూడదు తోమడం అనేది. క్లాత్ తోటి స్మూత్గా ఉన్న వాటితోటి తోముకోవాలి. ఇదిగోండి ఇందులోకి బియ్యం కడిగిన నీళ్ళు అయితే వేసేసాను శుభ్రం చేసి. ఇదిగోండి నీళ్ళు బాగా మరగాలండి ఇందులోను. ఫస్ట్ ఫస్ట్ కుండలో మనం ఈ బియ్యం కడిగిన నీళ్ళతో మరగనివ్వాలి. అప్పుడు ఆ బియ్యం కడిగిన ఆ ఫ్లేవర్ని తీసుకుంటుంది కుండ, ఇంకా కుండ స్మెల్ రాదన్నమాట, మట్టి స్మెల్. ఇక్కడ నేను వరిపిండి ఒక కప్పు, కార్న్ఫ్లవర్ ఒక కప్పు తీసుకున్నాను. ఇందులోకి మా గరం మసాలా, కొంచెం పసుపు, కారము, ఉప్పు వేసానండి, సాల్టు. ఇవన్నీ ఒకసారి పిండిలో కలిపేసి కొంచెం నీళ్ళు వేసేసి కలిపేస్తున్నాను. ఇవైతే నేను పువ్వు తీసుకున్నానండి, కాలీఫ్లవరు ఆకుకూరలు ఆవిడ దగ్గర, అదైతే ఫ్రై చేసేస్తున్నాను. పెద్ద పువ్వు, చాలా పెద్ద పువ్వు అండి, థర్టీ రూపీస్ పడింది. సర్లే పిల్లలు స్నాక్స్గా కూడా తింటారు, బాగుంటుంది. ఎక్కువ రైస్ కంటే మనం ఇలా పప్పుల్లోకి ఎప్పుడు చేసినా ఇలా మనం బజ్జీల కింద వేసేస్తాను అనమాట. కాలీఫ్లవర్ పెద్దది కనుక తక్కువ రేటుకు వచ్చిన, మళ్ళీ అరటికాయలు ఒకటి తక్కువ రేటుకు వచ్చిన, మామూలుగా వడియాలు అవి వేపకుండా ఇలా వేసేస్తాను అనమాట. ఇదిగోండి ఇలాగా కాలీఫ్లవర్ చాలా ఇష్టపడతారు మా పిల్లలు. కాకపోతే ఇవి శుభ్రం చేసుకోవాలి బాగా దగ్గరుండి. ఇందులో చిన్న చిన్న తెల్ల పురుగులు ఉంటాయి కదా, అవి రా అవి రాకుండా ఫస్ట్ మనం ఉప్పు పసుపు నీళ్ళలో నానబెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు వీ వ్లాగ్లో కూడా నేను షేర్ చేశాను ఈ విధానాన్ని. ఇదిగోండి ఆయిల్ వేసి వేపేసి తర్వాత ఫ్రై చేస్తాను, చూపిస్తాను. నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి చూడండి. ఇవి బాగా స్ప్రెడ్ అయ్యేలాగా అన్ని మూలలకి ఇలాగా గరిటెతోటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. గరిటె కూడా స్టీల్ది స్టీల్ది గట్రా వాడకూడదండి. ఇది మనకి చెక్కది ఉంటుంది కదా, చెక్కది వాడుకుంటే చాలా మంచిది. ఇదిగోండి ఇలా చెక్కది అయితే మంచిదండి. ఇదిగోండి ఇలాగా ఇలా అన్ని మూలలకి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఫ్లేవర్ పట్టుకుంటుంది కుండ, ఈ మట్టి స్మెల్ అనేది పోయి మనం వండుకున్న పదార్థం బాగుంటుంది అనమాట. మనకి ఒరిజినల్ ఫ్లేవర్లో ఉంటుంది. ఇదిగోండి ఫ్రై అయిపోయింది కాలీఫ్లవరు. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను ఆయిల్లోంచి.
ఈ మట్టి కుండలో ఫస్ట్ ఫస్ట్ నేను వండింది ఈ కాలీఫ్లవర్ ఫ్రై అన్నమాట. ఎక్కువ ఫ్రైలు కూడా కొన్ని మట్టి కుండల్లో చేయకూడదండి, ఎక్కువ ఫ్రైలు చేయకూడదు. అంటే ఊరికే ఇలా తాలింపులో వేయిస్తాను ఇవి అంతే. ఇలా కాకుండా మీరు ఏదన్నా ఫ్రైలు చేయాలనుకుంటే చేప ఫ్రైలు అలాంటివి చేయకూడదని చెప్తున్నాను. ఇదిగోండి నేనైతే పాలకూర వండాను అనమాట. పాలకూరలోకి ఇవి నంచుకుని తింటారనేసి ఇంకా తాలింపు వేస్తానండి. పాలకూర తాలింపు పెట్టేసి మూత పెట్టేశాను. ఓ రెండు నిమిషాలు ఉడికితే కర్రీ రెడీ అయిపోద్ది, పక్కన పెట్టేస్తాను. ఇంకా అందులోకి నంచుకుంటాకనమాట. వెల్లుల్లి వేసానండి ఆయిల్లో. వెల్లుల్లి ఒక దోరగా వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఈ కాలీఫ్లవరు అసలు ఎంత బాగుంటుందంటే ఫ్రై ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఉత్తి తినేస్తాము స్నాక్స్ లాగా. ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేసి ఇంకా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసి కాస్త బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మగ్గించేసుకోవాలి. ఇక ఈ ఉడికితాకి వాటర్ గట్ట ఏమి వేయం కాబట్టి ఉల్లిపాయ మనకి ఎప్పుడు కూడా బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకుని కాలీఫ్లవర్ వేసేసి ఒక తిప్పు తిప్పుకుంటే రెడీ అయిపోద్ది. నిజంగా ఇందులో మనం ఈ వెల్లుల్లి వేసాం కదా, ఆ వెల్లుల్లి ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట ఆ ఫ్రైకి, అందువల్ల టేస్ట్ ఎక్కువ. ఈ లిడ్ మూతను ఉపయోగించానండి నేనైతే. లిడ్ మూత కరెక్ట్గా సరిపోయింది దీని మీదకి, దీన్ని ఉపయోగించాను. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది. ఈ ఫస్ట్ ఫస్ట్ నేను ఈ కర్రీ వండాను అనమాట. కొంచెం కారం సాల్ట్ వేసాను, ఈ ఉల్లిపాయ ముక్కలకి తగ్గట్టు మసాలా అంతే. ఇదిగోండి ఫ్రై చేసుకున్న ఈ కాలీఫ్లవర్ కూడా వేసి ఒకసారి తిరగేలా తిప్పి తిప్పుకుంటే సరిపోద్ది, వాటిలో పడుతుంది అనమాట ఈ ఫ్లేవర్ అంతే. రెడీ అయిపోయిందండి కాలీఫ్లవర్ ఫ్రై అయితే. నేను ఫస్ట్ ఫస్ట్ కొన్న మట్టి పాత్రలో అయితే ఈ కర్రీ వండాను. అలాగే సీజనింగ్ కూడా మీకు చూపించాను కదా ఈ వీడియోలో ఎలా చేసుకోవాలనేసి. అలాగే ఇంకొక వీడియోలో డిబ్బీలో ఏ రకంగా నేను అదే మట్టి డిబ్బీ కొన్నాను కదా, ఏ రకంగా పొదుపు చేస్తానో, నా మిషన్ డబ్బులు నా మిషన్ డబ్బులు, అలాగే ఇలా షాపింగ్లు చేసి ఆఫర్లో కొన్న డబ్బులు, అలాగే వారానికి ఒక్క రోజు అన్నట్టు పెట్టుకుని పొదుపు ఎలా చేద్దామో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఈరోజు వీడియో అయితే ఇదండి, మనం ఫస్ట్ తారీఖు వ్లాగ్ అన్నట్టు ఇది. ఇదిగోండి కర్రీ అయితే ఇదైతే రెడీ అయిపోయిందండి. ఫ్రై అయితే చాలా బాగుంటుంది, ఉత్తుగా తినేయచ్చండి.
ఇంతకీ ఈ మూకుడు మీకు రేటు చెప్పలేదు కదా, రేటు మూడు వందలండి, మూడు వందలు పడిందండి. పర్వాలేదా? బయట ఎలా బయట మీరు ఎలా కొన్నారో కామెంట్ చేయండి, తెలుసుకుందాము. ఇదిగోండి ఇది వండిన వెంటనే కూడా మట్టి కుండలో ఉంచకూడదండి, మళ్ళీ ఐటము గిన్నెలోకి తిరగమూత వేసేసుకోవాలి. కానీ నిజంగా మట్టి కుండలో వండిన ఐటెం ఎంత ఆరోగ్యానికి మంచిదో మీకు అందరికీ తెలుసు కదా. ఇదిగోండి గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను ఫ్రైని. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా, వంట కూడా రెడీ అయిపోయిందండి. గిన్నెలోకి తీసేసి శుభ్రంగా వాష్ చేసి ఇంకా వా ఓ పక్కన వాడబెట్టేసుకోవాలి. అప్పుడప్పుడు ఎండలో పెట్టుకుంటూ ఉండాలండి కుండలు ఎప్పుడు కూడా. దాకలు మనం వంటకు స్మెల్ స్మెల్ రాదు, ఎక్కువ కాలం మండుతుంది అనమాట మట్టి కుండ. మట్టి కుండ అయినా దాకైనా ఏదైనా అప్పుడప్పుడు ఎండలో పెట్టుకోవాలి. వీటి మీద ఎటువంటి ఫంగస్లు పట్టకుండా.
ఇదండి ఈరోజు వీడియో అయితే ఏమనిపించిందండి మర్చిపోకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.